Hello friends, welcome back my channel Ayaz Vihariకి. ఈరోజైతే మన భారతదేశంలోనే అతి బావి అతి పెద్ద బావిని అయితే నేనైతే చూపించబోతున్నాను. సో ఎక్కడైతే స్కిప్ కొట్టకుండా అయితే చూడండి. అసలు చూస్తున్నారు కదా దాదాపు ఎంత పెద్దగా ఉందో. సో ఇంకా ఇంకా లోపలికైతే వెళ్ళబోతున్నారు. రీసౌండ్ చూడండి ఎలా వస్తుందో.
अंबर बाई अंबर अंबर बाई
ఇదైతే అంబ అంబర్బాయ్ అని పిలుస్తారంట దీన్ని. సో ఇది ఎక్కడ ఉంటుందంటే మన దేవరగట్టు మాలమల్లేశ్వర స్వామి దేవా దేవాలయానికి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. వీలైతే ఒకసారి అయితే విజిట్ అయితే చేయండి. సో చూసారా ఈ బండలు ఎలా ఉన్నాయో. అసలు ఒక్కసారిగా అయితే నేనైతే షాక్ అయిపోయాను ఈ బావిని చూసి. నేనైతే కింద చూడండి ఎంత లోతుందో అసలు. సో నేను ఫ్రంట్ తీసేసి మీకు బ్యాక్ కెమెరా అయితే చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఒక్కసారి మన మొబైల్ పడిందంటే ఇంక అంతే సంగతులు. చూస్తున్నారు కదా, ఇప్పటికైనా నీళ్ళు ఉండటం అనేది చాలా ఆశ్చర్యపరిచే విషయం అన్నమాట. ఎన్నో కోట్ల సంవత్సరాలు కింద అయితే నిర్మించారంట దీన్ని. అసలు ఆ సీలింగ్ చూడండి, ఎక్కడ కూడా సిమెంట్ లేకోకుండా మొత్తం పురావస్తుకైతే చేరుకుంది ఈ బావి అనేది. చూస్తున్నారు కదా, అసలు ఈ బండలు ఎలా చెక్కారనేది ఇప్పటికైనా మిస్టరీస్ అని మిస్టరీస్ అనుకోవాలి.
देखा देखा थोड़ा लंबा का पड़ा देखो नीचे वह बिल्ला सुनने का बिल्ला पड़ा देखो।
సో ఫ్రెండ్స్ గా ఇదైతే నాకైతే దొరికింది, చూస్తున్నారు కదా. ఇది ఇది ఏంటిదో అయితే నాకైతే కింద అయితే కామెంట్ అయితే చేయండి. ఇదైతే బావిలో దొరికింది. సో ఫ్రెండ్స్ ఒకసారి అయితే ఇలాగే పైకి వెళ్ళి అయితే చూపిస్తా మీకు. చూస్తున్నారు కదా ఎలా ఉందనేది. సో ఫ్రెండ్స్ అక్కడ ఉంది బావి అయితే, చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి అయితే వెళ్తే ఎంత పెద్దగా ఉందో నేనైతే పైనుంచి అయితే చూపిస్తాను మీకు. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్త అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇలాంటి పురాతన బావుల్లోకి వచ్చేటప్పుడు పెద్ద పెద్ద సర్పాలు అయితే ఉంటాయి. ఇలా రాళ్ళు కిందనేవి చూస్తున్నారు కదా. దీన్ని అంటే ఈ మధ్యలోనైతే మ్యానుఫ్యాక్చర్ చేశారు, అంటే పిల్లలు అంటే పోకుండా పోకోకుండా.
वो बता वो दे।
సో వీటినైతే ముందైతే ముందైతే చెక్కారు ఫ్రెండ్స్. నేను ఇక్కడ నుంచి ఎంత పెద్దగా ఉందో అనేది అయితే నేనైతే చూపించబోతున్నాను మీకు.
చూసారా ఎంత పెద్దగా ఉందో అసలుగా. సో ఫ్రెండ్స్ ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఎలా పేర్చారో రాళ్ళు అసలుకి అసలు చాలా మిస్టరీగా అయితే ఉన్నాయి. చూడండి అసలు ఎంత లోపలికి ఉందో చూస్తున్నారు కదా. ఒక్కసారి పడితే ఇంక అంతే సంగతులు. చూస్తున్నారు కదా సో ఎలా ఎంత భయంకరంగా ఉందనేది. అక్కడి నుంచి అక్కడి నుంచి చూసుకుంటే ఇక్కడ నుంచి చూసుకుంటే అసలు ఎంత పొడవు కనిపిస్తుందో చూస్తున్నారా. నేనైతే కింద నుంచి అయితే చూపించా మీకు. చూడండి ఎంత అసలు ఎంత లోపలికైతే ఉందో. సో ఫ్రెండ్స్ ఎంట్రన్స్ అయితే ఇది అనమాట. చూస్తున్నారు కదా, మన భారతదేశంలో అయితే చాలా పెద్ద బావి ఫ్రెండ్స్ ఇది. చూస్తున్నారు కదా అసలు ఎంత పెద్దగా ఉందో. ఈ గోడలు చూడండి ఎలా ఉన్నాయి అసలు. అసలు ఒక్కసారిగా అయితే మాటలు అయితే రావటం లేదు. సో ఇక్కడైతే ఏదో లిపి ఉంది ఫ్రెండ్స్, దగ్గరనైతే వెళ్ళి చూద్దాం మనం. సో ఇది ఇది వచ్చి ఉర్దూ లిపి ఫ్రెండ్స్ ఇది.
जरा बोला को निकाल भाई,
చూస్తున్నారు కదా,
वो तो पढ़ने वाले भी पढ़ते हैं।
దీన్నైతే ముస్లిమ్స్ అయితే నిర్మించారే అని అంటున్నారు ఇక్కడ ఇక్కడ వాళ్ళైతే. ఇక్కడైతే ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అని రాసింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇదేదో లిపి మనకు కూడా అసలు అర్థం కావటం లేదు.
अक्कल पड़ती है फोटो कराएगा अक्कल पड़ी।
చూస్తున్నారు కదా అసలు ఎంత పెద్దగా ఉందో. వీడియో అయితే చూశారు కదా, చాలా కష్టపడి అయితే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే చాలా రోజులు అయితే వీడియోలు రాలేదు, చాలామంది సబ్స్క్రైబ్స్ కూడా చాలా డల్గా అయ్యారు, ఎందుకంటే నేనైతే ఏం పెట్టలేదు. సో ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అయితే మన వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి అయితే ఇంకా సపోర్ట్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం.